అనకాపల్లి జిల్లా అనకాపల్లి గూడ్స్ రోడ్డు వద్ద ఉన్న ఇంద్రజమున హాలు వద్ద కొలువైన సుభద్ర బలభద్ర జగన్నాథ స్వామి మహోత్సవంలో ఆలయ ఈవో బి మురళీకృష్ణ సమక్షంలో ఆలయ చైర్మన్ దాడిబుజ్జి, ఆలయ కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. శ్రీ జగన్నాథ స్వామి నవరాత్రుల మహోత్సవం పురస్కరించుకుని శ్రీ జగన్నాథ స్వామి వారు ఐదవ రోజు వామనవతారంలో భక్తులకి దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు బంకుపల్లి సత్యనారాయణ ఉదయం నుంచి కుంకుమ పూజలు, అర్చనలు, అభిషేకాలు, విశిష్ట పూజలు మొదలగునవి అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకి పాత్రులయ్యారు. అలాగే ఈ మహోత్సవం పురస్కరించుకుని కూర్మాండపాలెంకి చెందిన శ్రీ నూకాంబిక కోలాటక భజన సంఘం రజిత గారి ఆధ్వర్యంలో కోలాటక నృత్యాలు, అలాగే విశాఖపట్నం శ్రీ శ్రీమన్నారాయణ భక్తి బృందంచే కోలాటకాలు, మేడం బి సాయి రోజా ఆధ్వర్యంలో నలభై మంది మహిళలచే కోలాటకాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా శ్రీ జగన్నాథ స్వామి ఆలయ చైర్మన్ దాడిబుజ్జి, ఆలయ అర్చకులు బంకుపల్లి సత్యనారాయణ, ఆలయ ఈవో బి మురళీకృష్ణ సత్యనారాయణమూర్తి, దేవస్థానం చైర్మన్ అప్పికొండ గణేష్ మరియు జగన్నాథస్వామి ఆలయ ధర్మకర్తలు భక్తులు మాట్లాడుతూ శ్రీ జగన్నాథస్వామి మహోత్సవం సందర్భంగా భీముని గుమ్మం ఇంద్రజమున హాలు వద్ద కొలువయ్యున్న శ్రీ జగన్నాథస్వామి వారు ఐదవ రోజు వామనవతారంలో దర్శనమిచ్చారని తెలిపారు. అలాగే ఈ అవతారం గురించి తెలుపుతూ భక్తులను భగవంతుడు ఎప్పుడూ కాచి కాపాడుతాడు అనే దానికి ఉదాహరణే ఈ వామనవతారం అని తెలిపారు. అలాంటి అవతారంలో భక్తులను దర్శించుకోవడం ద్వారా స్వామివారి కృపా కటాక్షం పొందగలరని అన్నారు. అలాగే శ్రీ జగన్నాథ స్వామి వారి నవరాత్రి ఉత్సవం పురస్కరించుకుని ఆలయ ఈవో, ఆలయ చైర్మన్, ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని, ప్రతిరోజు పలు సాంస్కృతిక కార్యక్రమాలు చాలా చక్కగా నిర్వహిస్తున్నారని అన్నారు. అలాగే ఈ తొమ్మిది రోజులు కూడా తొమ్మిది అవతారాల్లో స్వామివారు భక్తులకి దర్శనమిస్తారని, కావున భక్తులందరూ స్వామివారిని దర్శించుకుని స్వామివారి అనుగ్రహం పొందగలరని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు బుద్ధ ఆదిలక్ష్మి, ఎల్లిబిల్లి ధనలక్ష్మి, కాండ్రేగుల మహాలక్ష్మి, పేకేటి తులసి, బొగుతా కోటేశ్వరరావు, ఎడంపల్లి చంద్రశేఖర్, మంగళపల్లి వివి సుబ్రహ్మణ్యం, బొడ్డేడ వెంకటచలపతిరావు, బోండా రాజేష్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఛాయల పంట ఎంత చందమాయ చూడరమ్మ చందమామ పంట. సందెకాడ పుట్టింది పంట సందెకాడ పుట్టినట్టి ఛాయల పంట.
ఈ గుడి చైర్మన్ గారు బుజ్జి గారు ఈ కార్యక్రమాలన్నీ చాలా బాగా చేస్తున్నారు. ఇందులో ఒక మెంబర్గా ఉండడం మా అదృష్టం. మేము కూడా మా తోచిన సేవ చేస్తున్నాం. శ్రీ జగన్నాథ్.
జై జగన్నాథ. అనకాపల్లి జిల్లా అనకాపల్లి ప్రాంతంలో వేంచేస్తున్న శ్రీ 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 జగన్నాథ స్వామి దేవాలయం నవరాత్రోత్సవాలు గూ గూడ్స్ రోడ్లో వేచేస్తున్న ఇంద్రజమున హాల్లో ప్రతిరోజు కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు ఐదవ రోజు వామనావతారంలో భక్తులందరికీ కూడా స్వామివారి దర్శనమిస్తున్నారు. ఇక్కడ ఉదయం నుంచి కూడా వర్షం పడుతుంది, కంటిన్యూ ఇప్పుడు కూడా వర్షం పడుతుంది. ఈ వర్షం లెక్క చేయకుండా భక్తులు చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఆ స్వామివారిని దర్శించటకు చాలా మంది వస్తున్నారు. ఇక్కడ ఎటువంటి అసౌకర్యం కలగకుండా భక్తులకు అన్ని సదుపాయాలు కూడా మన ఈవో గారు అన్ని కూడా ఏర్పాటు చేసి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. అదేవిధంగా ఉదయం ఏడు గంటల నుంచి కూడా ఆరు గంటల నుంచి ఉదయం సుప్రభాతం స్టార్ట్ అవుతుంది. ఏడు గంటలకి సాంస్కృతిక కార్యక్రమాలతో మధ్యాహ్నం రెండు గంటల వరకు అవుతుందండి. సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది పది గంటల వరకు కూడా మంచి మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయండి. ఈ కార్యక్రమంలో చూడడానికి చుట్టుపక్కల నుంచి లోకల్ వాళ్ళందరూ కూడా ప్రోగ్రాం చూడడం భక్తులు కూడా విపరీతంగా వస్తున్నారు. ఈ నవరాత్రి ఉత్సవాల్లో భక్తులందరూ పాల్గొని స్వామివారి కృపకి ప్రాప్తి కాకూడదని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జగన్నాథ స్వామి టెంపుల్ అనకాపల్లిలో వేంచేసిన ఉన్న శ్రీ జగన్నాథ స్వామి ఇంద్రజమున హాల్లోని ఇది ఐదో రోజు అండి. వామనావతారంలో ఉన్నారు స్వామివారు, దర్శనమిస్తున్నారు భక్తులకి. అలా ఈ రోజు ఎంత వర్షం వచ్చినప్పటికి కూడా భక్తులు లెక్క చేయకుండా దర్శనం చేసుకోవాలనే ఉద్దేశంతో మాత్రం సుదూర ప్రాంతాల నుంచి కూడా వాళ్ళు ఇంత వర్షాన్ని లెక్క చేయకుండా కూడా వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళారండి. ఈ రోజు మార్నింగ్ నుంచి కూడా వర్షం పడుతున్నప్పటికి కూడా భక్తులు వచ్చి వెళ్ళారు. అది మాకు చాలా సంతోషం. వాళ్ళకి భక్తి చాలా బాగా బాగా ఉన్నది ఈ ప్రాంతంలో. అది తర్వాత మా చైర్మన్ గారు కూడా మంచి కళ కళాత్మకమైన కార్యక్రమాలు చేపట్టడం వల్ల ఉదయం సాయంత్రం కూడా ప్రజలను ఆకట్టుకుంటున్నాయి. మంచి దేవుడి పాటలు, కోలాటం అలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. ఈ రోజు అంతా కూడా మంచిగా జరిగింది. Thank you.
జై శ్రీరామ్, జై జగన్నాథ్. మన అనకాపల్లి గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ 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 సుభద్రా బలభద్రా సమేత జగన్నాథ స్వామి వారి తాలూకా రథోత్సవ కార్యక్రమాల దగ్గర నుంచి నవరాత్రోత్సవాలు అద్భుతంగా జరుగుతున్నాయి. మన అధ్యక్షుల వారి తాలూకా ధర్మకర్తల మండలి అధ్యక్షుల వారు, ధర్మకర్తలు అందరూ కూడా దగ్గరుండి చక్కగా ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నారు. ఇవాళ ఐదవ రోజు వామనావతారం. ఈ వామనావతారం విశిష్టం ఏమిటంటే బలిచక్రవర్తిని పాతాళ లోకానికి పంపించినటువంటి విశిష్టత.
ఈ బలి చక్రవర్తిని పాతాళానికి పంపించడానికి గాను అక్కడ యజ్ఞం చేస్తున్న సందర్భంలో ఆ యజ్ఞంలోకి చిన్న వటువు రూపంలో, వటువు అంటే చాలా తొమ్మిది సంవత్సరాల వయసు ఉంటుంది, ఆ వటువు రూపంలో వచ్చి నాకు మూడు అడుగులు దానం ఇమ్మన్నాడు ఆయన. మూడు అడుగులే కదా పోయిందేముందిలే అని ఇచ్చాడు ఆయన. అక్కడి నుంచి ప్రారంభమైంది ఇంతింత వటుడింత అని చెప్పి ఆ ఆకాశాలు చంద్రమండలాలు అవన్నీ దాటిపోయి ఇంక అక్కడ శూన్యం వరకు కూడా వెళ్ళిపోయాడు ఆయన. ఒక పాదంతో మొత్తం భూమిని, ఒక పాదంతో ఆకాశాన్ని కమ్మేశాడు. కమ్మేసిన తర్వాత మూడో పాదం ఎక్కడ పెట్టమంటారు అబ్బాయి అని అడిగాడు. అడిగితే ఇంకేముంది నా నెత్తి మీద పెట్టన్నాడు ఆయన. ఆ నెత్తి మీద పెట్టాడు ఆయన. పెడితే ఆ నెత్తి మీద దీనికి అలా పాతాళంలోకి పంపించడం జరిగింది. అటువంటి విశిష్టమైనటువంటి అవతారం ఈరోజు. ఈ రోజు అవతారం చక్కగా సాగింది. భక్తులందరూ కూడా దర్శనం చేసుకున్నారు, చేసుకుంటూనే ఉన్నారు. కాబట్టి మీరు అందరూ వచ్చి ఈ నవరాత్రోత్సవాల్లో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి చక్కగా తరించవలసిందిగా సవినయంగా మనం చేస్తున్నాం.
శ్రీ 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 సుభద్ర బలభద్ర సమేత జగన్నాథ స్వామి వారి దేవస్థానం ఈరోజు ఇక్కడ తొమ్మిది రోజులు నవరాత్రి ఉత్సవాలు జరగడం జరుగుతుంది. దీనికి ముఖ్య ప్రోత్సాహకులుగా మన గౌరవ శాసనసభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారు, అదేవిధంగా అదేవిధంగా మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ భీమరశెట్టి రామ్కి గారు వారి యొక్క ముఖ్య ముఖ్య ప్రోత్సాహంతో ఈరోజు ఈ జగన్నాథ స్వామి నవ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. నిర్వహించినటువంటి మా చైర్మన్ మన దాడి బుజ్జి గారికి, అలాగే వారి సహచర ధర్మకర్తలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఐదో రోజు ఐదో రోజు స్వామివారు వామన అవతారంలో మనందరికి కూడా అనకాపల్లి ప్రజలందరూ కూడా దర్శనం ఇవ్వడం జరిగింది. ఈ స్వామివారి తీర్థప్రసాదాలు అందరూ కూడా భక్తులందరూ అనకాపల్లిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా విచ్చేసి స్వామివారికి తీర్థప్రసాదాలు స్వీకరించడం జరిగింది. ఇంతటి ఘనంగా నిర్వహించిన ఉత్సవ కమిటీ వారికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.
జై జగన్నాథ్. అనకాపల్లిలో వెలిసిన శ్రీ సుభద్ర బలభద్ర సమేత జగన్నాథ స్వామి వారి నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. ఈరోజు ఆరో రోజు వామనావతారంలో స్వామివారు దర్శనమిస్తున్నారు. ఈ కార్యక్రమాలు మన చైర్మన్ గారు అయినటువంటి బుజ్జి గారి ఆధ్వర్యంలో మరియు ఆ కార్యనిర్వహణాధికారి మురళీకృష్ణ గారి ఆధ్వర్యంలో మరియు బంకుపల్లి సత్యబాబు గారి ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. భక్తులందరికీ ఎటువంటి అసౌకర్యాలు లేకుండా కమిటీ వారు అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. జై జగన్నాథ్.
అంటే భక్తులను భగవంతుడు ఎప్పుడు కాచి కాపాడతాడన్నందుకు బ్రహ్మాండమైనటువంటి ఉదాహరణే ఈ వామనావతారం.
వామనావతారంలోని మూడు అడుగుల, గురువుగారు చెప్పినట్టు మూడు అడుగుల స్థలాన్ని అడిగితే ఒకటేమొచ్చి ఆకాశము, రెండు భూమి, మూడు పాతాళ లోకంలోకి అణిచివేశాడు. కానీ భగవంతుడు భక్తులందరినీ అంటే శిబి చక్రవర్తిని, బలి చక్రవర్తిని, హిరణ్యకశిపుణ్ణి, హిరణ్యాక్షుణ్ణి, ఇటువంటి భగవంతుడి మీద భక్తులైనటువంటి వాళ్ళని రసస్థలి అనేటువంటి ఒక ప్రదేశంలో ఒక ప్రత్యేకమైన ప్రదేశాన్ని ఏర్పాటు చేశాడు ఆయన. ఆ రసస్థలిలోని వీళ్ళందరూ కూడా నివాసం ఉంటుంటారటండి. ఆ నివాసానికి కాపలాదారుడు శ్రీ మహావిష్ణువు మాత్రమే. మనకి అతల సుతల తలాతల పాతాళ లోకాలు తెలుసు, కానీ రసస్థలి అనేటువంటి స్థలాన్ని కూడా పాతాళ లోకం కిందనే ఏర్పాటు చేసేటటువంటి భక్తుల గురించి మాత్రమే శ్రీ మహావిష్ణువు ఏర్పాటు చేసిన ఘనత వామన అవతారంలో దక్కుతుందని సభాముఖంగా మేము తెలియపరుచుకుంటున్నాం. ఈ రోజు ఈ కార్యక్రమాలే కాదు, ప్రతిరోజు కూడా కళ కళ కోసం కాదు ప్రజల కోసం అన్నటువంటి నినాదంతో మా చైర్మన్ గారు అయినటువంటి దాడి బుజ్జి ప్రతిరోజు కూడా ఈ తొమ్మిది నవరాత్రుల్లోని ఉదయం సాయంత్రం కూడా ఆధ్యాత్మిక చింతనతోటి కలిగినటువంటి కళారూపాలని, జానపద కళల్ని, సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేస్తూ భక్తులను ఇటు ప్రజలను అందరినీ కూడా సమపాళ్ళతోటి సమఉజ్జితోటి తీసుకెళ్తున్నటువంటి ఘనత మా బుజ్జిబాబుకే దక్కుతుంది. తర్వాత ఈ అవకాశాన్ని మా అందరికీ కల్పించినటువంటి రామ్కీ బాబు గారికి మరియు కొంతాల రామకృష్ణ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.